నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. పల్నాడు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలో సింగయ్య అనే కార్యకర్త చనిపోవడం అందరికీ తెలిసిందే. అది జగన్ కాన్వాయ్లోని జగన్ కారు కింద పడిందని, మొదటేమో ఏరే ప్రైవేట్ వెహికల్ గుద్దిందని చెప్పారు. తర్వాత ఈ సీసీ కెమెరాల్లో ఫుటేజీల ఆధారంగా సింగయ్య చనిపోయింది జగన్ కారు కిందే అని కూడా పోలీసులు తేల్చి చెప్పారు. పోలీసులు తేల్చి కారు డ్రైవర్ మీద, రమణారెడ్డి గారి మీద ఏ వన్గా, ఏ టూ జగన్మోహన్ రెడ్డి, ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారి పిఏ, తర్వాత విడదల రజని, ఎంపీ సుబ్బారెడ్డి, పేరు నాని వాళ్ళ పేర్లు కూడా కేసులో చేశారు. దీన్ని చేస్తే ఇప్పుడు ఆ ఆ వీడియో సింగయ్య మృతి ఘటనపై ఆ వీడియో వైరల్ అయిపోయింది. ఆ వీడియో వైరల్ అయిపోతే దీనికి వైసీపీ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది మార్పింగ్ వీడియో, దీనికి ఫారెన్సిక్స్ నివేదిక ఆధారాలు ఏం లేవు, మార్పు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెడుతున్నారు అని వైసీపీ వాళ్ళు చెప్పారండి. దాని మీద ప్రభుత్వం ఏం చేసిందంటే పోలీసు వాళ్ళు దీన్ని ఫారెన్సిక్స్ నివేదిక పంపించారు. నివేదిక పంపిస్తే ఇది ఒరిజినల్ వీడియో అనేది కూడా తేల్చి చెప్పారండి. ఇప్పుడు దీనికి వైసీపీ వాళ్ళు ఏం చెప్తారు ఏమనేది కూడా మనం చూసుకున్నాం. కారు కింద పడింది, జగన్ కారు కింద పడి చనిపోయింది అనేది నిజం తేల్చిందండి. తొక్కి చంపింది జగన్ కారే. సింగయ్య మృతి ఘటనపై వైరల్ అవుతున్న వీడియో ఒరిజినలే, మార్పింగ్ చేసిన ఆధారాలు లేవు, ఫారెన్సిక్స్ నివేదిక స్పష్టీకరణ. దీంతో జగన్ను ఇరికిస్తున్నారన్న వైసీపీ నాయకులకు నోళ్లకు తాళం. బాబు కల్పత మరణ దృశ్యమన్న రోత పత్రిక రాతలకు చెక్కు. ఒకటిన జగన్ క్యాష్ పిటిషన్పై హైకోర్టులో విచారణ. అదే రోజున కోర్టుకు ఫారెన్సిక్స్ నివేదిక సమర్పణ. జగన్ కారుకు ఇప్పటికే ఫిట్నెస్లు పరీక్షలు పూర్తి. చూడండి, అది జగన్ గారు క్యాష్ పిటిషన్ వేశారండి ఒకటో తారీఖున. ఒకటో తారీఖున వేస్తే జగన్ గారికి కూడా హైకోర్టులో ఊరట వచ్చింది. ఇప్పుడు తొందరపాటు చర్యలు ఏం తీసుకోవద్దని కూడా కోర్టు చెప్పింది ఒకటో తారీఖు వరకు. దానికి ఈ ఫారెన్సిక్స్ నివేదిక కూడా కోర్టుకు సమర్పించారు. దాంట్లో ఇది జగన్ కారు కింద పడి సింగయ్య చనిపోయారనేది కూడా ఆ ఫారెన్సిక్స్ నివేదికలో తెలిసిపోయిందండి. కాబట్టి ఇది వైసీపీ వాళ్ళు చేస్తున్న ఇది మార్పింగ్ వీడియో అనే దానికి ఆధారాలు లేవు. ఫారెన్సిక్ నివేదిక ఇది పల్నాడు పర్యటనలో సింగయ్యను తొక్కి చంపింది కాన్వాయ్లోని జగన్ వాహనమేనని తేలిపోయింది. సింగయ్యను ఢీకొట్టిన సందర్భంలో సెల్ ఫోన్లో తీసిన వీడియో వైరల్గా మారింది. అయితే ఈ వీడియోను మార్పింగ్ చేశారంటూ నోరు పారేసుకున్న వైసీపీ నేతల నోళ్లకు ఫారెన్సిక్ నివేదిక తాళమేసింది. సింగయ్యను ఢీకొట్టింది జగన్ ప్రయాణిస్తున్న కారేనని ఈ నివేదిక స్పష్టం చేసినట్లు తెలిసింది. చూడండి, ఈ వీడియోకు ఫారెన్సిక్ నివేదిక కూడా అన్నారు. ఒక్కొక్కరు మాట్లాడుతూ ఈ ఫారెన్సిక్స్ లేదా అది చెప్పాలి కానీ హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నారు, పోలీసు వాళ్ళు చెప్తున్నారు, ఇది జగన్ గారి మీద అప్ర అప్రసిద్ధ చేస్తున్నారు కాబట్టి ఇది తప్పు, ఇది మార్పింగ్ వీడియో అని చెప్పారు. కానీ ఇప్పుడు ఫారెన్సిక్ నివేదిక ఇది ఒరిజినల్ వీడియో అని కూడా వేసిందండి. వీడియో మార్పింగ్ చేశారంటూ నోరు పారేసుకున్న వైసీపీ నేతల నోళ్లకు ఫారెన్సిక్ నివేదిక తాళమేసింది. సింగయ్యని ఢీకొట్టింది జగన్ ప్రయాణిస్తున్న కారేనని ఆ నివేదిక స్పష్టం చేసినట్టు తెలిసింది. జగన్ కారు కుడివైపు ముందు చక్కెర కింద సింగయ్య నలుగుతున్న సమయంలో జగన్ ఎడమవైపు నుంచి కార్యకర్తలకు అభివాదం చేస్తుండడం, ఓ కార్యకర్త బైనెట్పై నిలబడి చిందులేస్తుండడం వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ వీడియో ఒరిజినల్ కాదంటూ ప్రజల కేసును తప్పుదారి పట్టించేలా మాజీ మంత్రి అంబటి రాంబాబు వంటి వైసీపీ నేతలు గొంతు చించుకున్నారు. ఇది బాబు కల్పిత మరణ దృశ్యమంటూ జగన్ సొంత పత్రికలో రోతరాతలు రాశారు. ముందుగా ఎస్సీ కారు నెంబర్తో సహా ప్రకటించారని, ఆ తర్వాత మార్పింగ్ వీడియోను ప్రభుత్వము సృష్టించిందని చెప్పారు. చూడండి, ఇది చేశారండి. కానీ వైసీపీ వాళ్ళు కూడా దీని మీద చాలా చేశారు. ఇది ఏమైందంటే పరిస్థితి ఏమైందంటే రాను రాను ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నాను వైసీపీ వాళ్ళు చెప్పారండి. ఇది సింగయ్య మృతి చెందింది జగన్మోహన్ రెడ్డి కారు కింద కాదు, ఇది ఏరే వెహికల్ కింద చేశారని ముందు ఎస్పీ చెప్పారు. తర్వాత మార్పింగ్ చేసి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఊరికే చెప్పారని కూడా వైసీపీలో అంబటి రాంబాబు కానీ, విడదల రజనీ గారు కానీ, రోజా గారు కానీ, రోజా గారు అయితే చేతులు తిప్పుతూ ఇది జగన్ గారిని ఏం చేసుకోలేక ఇట్లాంటి కేసులు పెడుతున్నారని రోజా గారు కూడా అంటున్నారండి. దీన్ని ఫారెన్సిక్ నివేదిక ఇది ఒరిజినలేను, జగన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు కారు కిందనే సింగయ్య మృతి చెందింది కూడా ఈ నివేదిక ఇచ్చిందండి. సింగయ్య మృతితో తమకు ఎటువంటి సంబంధం లేదని, అందువల్ల కేసును కొట్టేయాలంటూ జగన్ హైకోర్టులో క్యాష్ పిటిషన్ దాఖలు చేశారు. జూలై ఒకటిన కోర్టులో పిటిషన్పై విచారణ జరగనున్నది. అదే రోజున ఫారెన్సిక్ నివేదికను కోర్టుకు పోలీసులు సమర్పించనున్నారు.
ఆధారాలతో సిద్ధమైన పోలీసులు. పోలీస్ శాఖ ఈ కేసులో తొలి నుంచి పకడ్బందీగా విచారణ జరుపుతుంది. కారు ఢీకొట్టిన వీడియోను పోలీసులు డ్రోన్ కెమెరాలతో తీసిన వీడియో ఫుటేజ్ను ఫారెన్సిక్ ల్యాబ్కు పంపారు. ఈ వీడియో చిత్రీకరించిన సెల్ ఫోన్ ఐడి, ఫోన్ ఉన్న లొకేషన్తో సహా గుర్తించి అది ఒరిజినల్ దాన్ని ఫారెన్సిక్ అధికారులు నివేదిక ఇచ్చారు. నిబంధనల ప్రకారం ఇప్పటికే పోలీసులు జగన్ కారును ఫిట్నెస్ పరీక్షలు జరిపించారు. ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ ఉన్న దాదాపు పది మంది ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలను నమోదు చేశారు. కారు కాగా కారు డ్రైవర్ రమణారెడ్డితో పాటు జగన్, వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, విడదల రజనీని తదితరులు నిందితులుగా పేర్కొంటూ గుంటూరు జిల్లా నల్లపాడు పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేశారు. నిందితులు తమకు కేసు నుంచి తొలగించాలంటూ పిటిషన్లు వేశారు. దీనిపై ఈ నెల ఇరవై ఏడున కోర్టులో వాదనలు జరిగాయి. ఈ సందర్భంగా ఏజీ దమ్మలపాటి శ్రీనివాస్ కోర్టుకు ప్రాథమిక నివేదిక సమర్పించారు. అయితే ఈ ప్రమాదానికి సంబంధించిన ఫోటోలు, ఇతర అన్ని సాంకేతికమైన ఆధారాలను సమయం సమర్పించేందుకు గడువు కోరగా మంగళవారం వాటికి సమర్పించాలని కోర్టు కోరింది. ఈ నేపథ్యంలో పోలీసులు కేసును పకడ్బందీగా విచారించి ఆధారాలతో సహా నివేదికను సిద్ధం చేశారు. ప్రధాన నిందితుడు A R constable Jagan car driver Ramanareddy విచారణను సహకరించలేదని తెలిసింది. ప్రమాదం జరిగిన సమయంలో బ్యానెట్పై ఓ కార్యకర్త ఉండడంతో చక్రం కింద పడిన విషయం తనకు కనిపించలేదని, కనీసం ఆ విషయం కూడా తనకు తెలియదని పోలీసుల వద్ద డ్రైవర్ వాదించినట్లు తెలిసింది. సింగయ్య కారు చక్రం కింద నలుగుతున్న సందర్భంలో స్థానికులు డ్రైవర్ను అప్రమత్తం చేయడం, ఆ తర్వాత కారు వెనక్కి నడపడం, వారు సింగయ్యను పక్కకు లాగడం లాంటి దృశ్యాలు ఉన్న వీడియోను చూసినా ఆయన జవాబులో మార్పు రాలేదని తెలిసింది. ప్రమాద ఘటనపై కారులో ఎలాంటి చర్చ జరగలేదని డ్రైవర్ చెప్పడం పోలీసులు విస్మయానికి గురి చేసినట్లు తెలుస్తుంది. ఇదేనండి డ్రైవరు అంటే కారు ఆపి సింగయ్యను వెనక్కి లాగడం కూడా నాకేం తెలియదని డ్రైవర్ రమణారెడ్డి చెప్తున్నారండి. ఈ పోలీసు వాళ్ళు అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి అనేది పోలీసులు కూడా చెప్తున్నారు. సింగయ్య మృతికి జగన్ కాన్వాయ్లోని ప్రైవేటు వాహనం కారణం అనేలా కేసును తప్పుదారి పట్టించి క్లోజ్ చేసేందుకు ప్రయత్నించినట్లు గుర్తించిన కొందరు పోలీసులపై విచారణ ముమ్మరమైంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న పోలీస్ శాఖలో వైసీపీ కోవర్టులుగా కొనసాగుతున్న వారు ఎవరనేది నిగ్గు తేల్చే పనిలో ఉన్న అధికార ఉన్నతాధికారులు ఉన్నారు. ఈ క్రమంలో అనుమతులైన పోలీస్ అధికారులు, అనుమానితులైన పోలీస్ అధికారులు, ప్రభుత్వ వ్యక్తిగత నెంబర్లతో పాటు వైసీపీకి చెందిన సుమారు పది మంది నాయకుల సెల్ ఫోన్లు కాల్ డేటాను అధికారుల దృష్టికి సారించారు. ఎవరో ఎవరితో ఎవరు ఎవరితో మాట్లాడారనే దానితో పాటు వాట్సాప్ కాల్స్ ఎవరిది మధ్య నడిచాయనేది కూడా తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదేనండి. ఎందుకంటే ఒకసారి ఈ పోలీస్ అధికారులు కూడా రెండు మాటలు మాట్లాడడం కూడా వైసీపీ వాళ్ళకు కొంత వాళ్ళకి అవకాశం ఇచ్చారు. మార్పింగ్ చేసినాడు అనడానికి కూడా వైసీపీ వాళ్ళు కొంతమంది, ఇంకా కొంతమంది అధికారులు ఎవరో వైసీపీకి సహకరించినట్లు కూడా తెలుస్తుంది. ఇది రాజకీయంగా పెద్దదైనా కూడా దీని మీద నిజమేదో నిర్భయమేదో ఎవరికి తెలియకనపోతుంది. కాబట్టి ఈ సింగయ్య మృతి రాజకీయానికి ఇద్దరికీ కూడా, ఒక జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇది ఒక చిన్నది, దీనివల్ల కూడా వైసీపీకి కొంచెం నష్టమే. ఎందుకంటే సింగయ్య కార్యకర్త జగన్ కాన్వాయ్ కింద పడిపోయి చనిపోతూ ఉంటే కూడా కారు ఆపలేదనేది అందరూ ప్రశ్నిస్తున్నారు. కారు ఆపి తన హాస్పిటల్లో చేర్పించి ఉంటే ఇంకో విధంగా ఉండేది అనేది కూడా చూస్తుంది. దీని మీద ప్రభుత్వము ఇట్లా వైసీపీ ఇట్లా కూటమి ప్రభుత్వం మధ్య ఇంకా ఏం నడుస్తాయి, ఇది నిజమా అబద్ధమా? ఫారెన్సిక్స్ నివేదిక వచ్చిందని ఇది నిజమే అని చెప్తున్నారు. వైసీపీలో ఇప్పటికే కొంతమంది ఇది కాదు, దీన్ని మాపింగ్ చేసిన వీడియో అని కొంతమంది చెప్తున్నారు. చూద్దాం ఎవరిది ఎవరిది తప్పు, ఎవరిది ఎవరిది ఒప్పు అనేది చూద్దామండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.